Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి గోధుమ రవ్వ సేమియా తోటి సింపుల్గా ఈజీగా చేసేసుకునే రెసిపీ అండి ఉప్మా. ఈ విధంగా చేశారనుకోండి బాగా పొడి పొడిగా వస్తుంది, హోటల్లో తిన్నంత ఫీలింగ్ కలుగుతుంది. ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ అనేది చాలా టేస్ట్ ఉంటుంది. దీంట్లో కాంబినేషన్గా ఉత్తదేదైనా ఇచ్చండి. ఎలా చేయాలో చూపిస్తాను. ఇక్కడ నేను ముందు ఒక అయితే పాన్ అయితే తీసేసుకొని అందులోకి 1 స్పూను ఆయిల్ అయితే వేసుకోవాలండి. గోధుమ రవ్వ మనం అనేది బాగా ఎర్రడాలుగా ఏమిచ్చుకుంటే ఉప్మా అనేది మంచి టేస్ట్ ఉంటుంది. 1 కప్పు గోధుమ రవ్వ బాగా నీట్గా చేసేసుకొని ఈ ఆయిల్ వేసేసుకొని బాగా గోధుమ రవ్వ తెల్లగా వచ్చిందాక ఏమిచ్చుకోవాలి ఎర్రడాలుగా. చూడండి, ఆ విధంగా ఏగేటప్పుడే అరకప్పు సేమియా వేసుకోవాలి. 1 కప్పు గోధుమ రవ్వకి అరకప్పు సేమియా వేసుకుంటే రెండు బాగా వస్తాయండి, బాగా పొడి పొడిలాడుతూ. ఈ విధంగా ఎర్రడాలుగా ఏమిచ్చుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. చూడండి, ఆ విధంగా వేపుకోవాలి. గోధుమ రవ్వ అనేది వైట్గా తెల్లగా వస్తుందండి. బాగా ఏగితే సేమే ఎర్రడాలుగా వస్తుంది. ఈ రెండు కాంబినేషన్లో చేశారనుకోండి చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా ఎర్రడాలుగా వచ్చిందాక పక్కన పెట్టేసేసుకోవాలండి రెండింటిని. చూడండి, అలా ఆ విధంగా వేపుకోవాలి. ఆ విధంగా వేపుకుంటే మనకు పొడి పొడిగా బాగా వస్తుంది. అదే పాన్లో నీట్గా క్లీన్ చేసేసుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసేసుకొని పోపుకి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 2 స్పూన్లు పోపు దినుసులు మొత్తం వేసేసుకుంటున్నానండి. ఈ విధంగా పోపు వేసుకొని బాగా పోపు అనేది బాగా ఏగి ఎర్రడాలుగా ఏగితే ఏంటంటే మంచి టేస్ట్ ఉంటుంది. అవి వేగిన తర్వాత అరకప్పు వేరుశనగపప్పు కూడా వేసేసుకుంటున్నాను. వేరుశనగపప్పు వేసుకుంటే మనకు అక్కడక్కడ తినేటప్పుడు బాగా మంచి టేస్ట్గా ఉంటుందండి. దీంట్లోకి మీరు జీడిపప్పు అన్న యాడ్ చేసుకోవచ్చు. అరకప్పు కరివేపాకు ఫ్రెష్ వేసుకుంటున్నాను. అలా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక మిర్చి అయితే వేసుకుంటున్నానండి. ఒక ఆనియన్ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ విధంగా సన్నంగా కట్ చేసుకొని వేసుకుంటే ఏంటంటే మనకు ఆనియన్ అనేది తొందరగా ఏగుద్ది. ఈ ఆనియన్ అనేది ఎర్రడాలుగా ఏగాలండి, అప్పుడు మంచి టేస్ట్గా స్మెల్ అదొక చేంజ్లోకి ఉంటుంది ఉప్మా అనేది. ఇలా ఏగిన తర్వాత ఒక కప్పు అయితే తీసుకున్నానండి నేను. రెండింటి సమానంగా 2 కప్పులు వాటర్ వేస్తున్నాను. వాటర్తో వేసే కప్పుతోటి గోధుమ రవ్వ సేమియా 1 కప్పు తీసుకున్నాను. 2 కప్పులు వాటర్ అయితే సరిపోయిద్దండి. దీంట్లోకి తగినంత సాల్ట్ వేసేసుకొని ఇంకా మూత పెట్టేసేసి బాగా ఆ వాటర్ అనేవి బాగా మరగనివ్వాలి. 1 కప్పు రవ్వకి ఏదైనా తీసుకొనివ్వండి, మనం 2 కప్పులు వాటర్ తీసుకున్నాం అనుకోండి మనకి సంగటి కాకుండా బాగా పొడి పొడిగా వస్తుంది. అలా బాగా వాటర్ అనేవి తెరిలిన తర్వాత మనము ఏమిచ్చి పక్కన పెట్టుకున్నాం కదండి ఈ రవ్వ సేమియా మొత్తం అందులో వేసేసుకోవాలి. చూడండి, ఆ విధంగా వేసుకొని ఒక్క నిమిషం అలా తిప్పేసేసుకోవాలి, ఎక్కడ ఉండలనేవి లేకుండా. అలా తిప్పేసి జస్ట్ మూత పెట్టేసేసుకోవాలండి.
సాల్ట్ సరిపోతే ఇప్పుడు యాడ్ చేసేసుకోవాలి చూసుకొని. చూడండి, ఆ విధంగా వేగిన తర్వాత ఉడికిన తర్వాత జస్ట్ అలా మూత పెట్టేసి మళ్ళీ చూపిస్తాను చూడండి. వాటర్ మొత్తం అనేవి ఈజీగా తొందరగా అయిపోయిద్దండి. మీరు అనేది ఉప్మా అనేది మనకి ఎక్కువ వాటర్ పోసారనుకోండి బాగా పొడి పొడిగా రాదు మనకి. అందుకని రవ్వ ఏగింది కాబట్టి మనకి 2 కప్పులు అయితే సరిపోతుంది. చూడండి ఎంత పొడిగా వచ్చిందో. ఆ విధంగా జస్ట్ మూత పెట్టేసి వదిలేసారనుకోండి సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చండి. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఇంతే సింపుల్ వేలో మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ రెండు కాంబినేషన్లో చాలా బాగుంటుంది. ఇది ఉత్తదే తినేయచ్చండి, ఏం అవసరం లేదు దీంట్లోకి. ఏదైనా చట్నీ కానీ పంచదార కానీ యాడ్ చేసుకొని తినేయచ్చు. చూడండి ఎంత బాగుందో. గోధుమ రవ్వ కూడా హెల్త్కి చాలా మంచిది, అంతా తినేయాల్సిన అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఎంత బాగొచ్చిందో చూడండి పొడి పొడిగా. ఈ గోధుమ రవ్వ ఉప్మా కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంతే సింపుల్గా మీ ఇంట్లో వాళ్ళకి ఈ విధంగా పెట్టించారనుకోండి, ప్లేట్ ప్లేట్ ఖాళీ చేసేస్తారు. ఒక స్పూన్ వేసి ఇచ్చేసారనుకోండి చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. ఉప్మా రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంతే సింపుల్ వేలో.